హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దుగాల 4 గంటలకైతే లేచి kirai బస్సు మీద వస్తున్నా. మధ్యలో అయితే ఏం లేదు, తెలిసిన విషయమే. శుక్రవారం మంగళవారం ఉంటుంది, అందరికి తెలిసిన విషయమే. ఇవాళ పొద్దు పొద్దుగాల 4:30 లేచి స్నానం చేస్తుంటే ఉంటుంది చూడు, నా సామిరంగా మస్తు చలి పెట్టింది. నీ అవ్వ, ఎందుకు ఎందుకు లేచాంరా అనిపించింది పొద్దు పొద్దుగాల లేచి. ఇక చూద్దాం, సన్ సిటీ పోయి మెల్లగా సన్ సిటీ నుంచి పెళ్లి kirai ఉంది, ధన్మాన్ వేసుకొని పోయి 8 గంటల నుంచి 8 గంటలకు ఉందంట పికప్ పాయింట్. ఆ ఎన్ని గంటలకు వచ్చేది తెలియదు. ఇక పెళ్ళి అంటే లేట్ అవుతుంది కదా, 8 గంటలకు అవుతుంది. 8 గంటలకు తీసుకొని మళ్ళీ 2 అవుతుందో 3 అవుతుందో రిటర్న్ చూద్దాం. అన్ని బస్సులు ఆగినాయి, అంటే కొన్ని బస్సులు పోయినాయి. ఒక బస్సు ఏమో 40 వేరే kirai పోయింది, నేను మొన్న తీసుకెళ్ళింది. ఒకటి 22 ఏమో శబరి పోయింది. దాన్ని కూడా బుకింగ్ ఉండే కానీ నేను పోలే, ఎందుకంటే నాకు బండి ఉంది కదా. 7-8 రోజులు పోయినామంటే నా బండి మీద డ్రైవర్ చాలా కష్టం దొరకడం, అట్లని చెప్పేసి పోలే. చూస్తా మళ్ళీ ఏదైనా 3 రోజులు 4 రోజులు ఇట్లా డైరెక్ట్ పోయి డైరెక్ట్ వచ్చేది అంటే పోయేస్తా బస్ మీద, శబరి పోయేస్తా. మన దగ్గరనేమో చాలా చల్లగా ఉంటుంది, కానీ ఇక మన ఆంధ్ర కర్ణాటక దాటినామనుకో, తమిళనాడులో ఎంట్రీ అయిపోయినామంటే తమిళనాడు కేరళ గిట్లా మొత్తం చలి అనిపించేది తెలుసా. అంటే మేము బండి నడుపుతున్నందుక లేకుంటే ఎట్లా అర్థం కాదు, కానీ చలి పెట్టేది ఆడ. మంచిగా అనిపిస్తుంది చూసినా పోతే మొత్తం మర్చిపోతాం అక్కడ పోతే, ఇల్లు గిల్లు అన్నీ మర్చిపోతాం. అక్కడ నేచర్ని ఫుల్ ఎంజాయ్ చేస్తాం, అంత బాగుంటుంది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టం అంటే కామెంట్ చేయండి. మొన్న పోయి డీజిల్ చెక్ చేసుకుంటున్నాను, బండ్లో డీజిల్ ఉందా లేదా, ఇంకా ఓపియాలా. ఆయన పర్మనెంట్ డ్రైవర్, నేనేమో అప్పుడో ఇప్పుడో వచ్చే టెంపరీ డ్రైవర్. లాస్ట్ ఇయర్ ఈ బస్ మీద పోయినా శబరి, ఈ 28 సీటర్ ఇది. ఈ బస్ మీద అన్ని తిరిగి వచ్చిన, రామేశ్వరం ప్లస్ కన్యాకుమారి అన్నీ తిరిగి వచ్చినాయి బస్ మీద. ఫస్ట్ శబరి నా కార్ మీద పోయిన తర్వాత సెకండ్ దీని మీద పోయినా. మళ్ళీ ఎప్పుడు పోతాము, మస్తు ఇంట్రెస్ట్ నాకు పోవాలంటే అక్కడ. బండ్లు అయితే అన్నీ చెక్ చేసుకున్నా, అంత బాగానే ఉంది, నీళ్ళు గీళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇది మన బస్.
జై శ్రీరామ్. చలో బండి అయితే రోడ్డు మీకు వచ్చేసింది. డీజిల్ లేకుంటే గోల్ తిరిగి వచ్చి మళ్ళీ డీజిల్ పంపిస్తున్నాయి రౌండ్ లంగలస్ కాడ. ఎవరంటారు బయ్యలు కోసం బండి తీసుకొని. ఈ కాలంలో ఏంటంటే చేయి పెట్టినా ఆగుతలేరు, ఉరికొస్తూనే ఉంటారు, ఉరికొస్తూనే ఉంటారు బండ్లు తీసుకొని. మరి పెద్ద బండి ఉంది, జర ఆగుదామని కూడా లేదు, వస్తూనే ఉంటారు. మళ్ళీ యూటర్న్ చేయాలి ఇప్పుడు. నాతో పాటు ఇంకో డ్రైవర్ కూడా వస్తుండు, ఆయన కూడా బండి వస్తుంది. ఆ బండి అదే వైష్ణవి వచ్చింది, ఆయన నా కోసమే వెయిటింగ్లో ఉన్నాడు. ఇది బండి సన్సిటీలోకి అయితే ఎంట్రీ అయిపోయినాము. ముందర లెఫ్ట్ సైడ్ గల్లీ అయితే చూపిస్తుంది. ఆ గల్లా పోతుందా పోదా బండి? కస్టమర్కి అడిగినా, సార్ బండి లోపలికి వస్తుందా అంటే వస్తుందా అంటున్నాడు. మరి చూడాలి, ఎందుకంటే చిన్న చిన్న గల్లీల వైర్లు అవి అన్నీ ఉంటాయి కదా, మలపడానికి దానికి దీనికి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. అందుకోసం అన్నిటికీ ఆలోచిస్తాం అన్నమాట. ఈ గల్లీ చూపిస్తున్నాడు, ఈ గల్లీ ఎడ పోతాం మనం? లోపలికి ఏడొస్తుందండి ఇంత చిన్న గల్లీలా. మన బస్ వచ్చేసి హైట్ ఎక్కువ ఉంది. ఈ గల్లా బస్సు రాదంటే సార్ కొంచెం రిక్వెస్ట్ చేస్తుండు, లోపల తీసుకురా లోపల తీసుకురా అంటుండు. ఇగో ఇడేమో కరెంటు వైర్లు ఉన్నాయి. ఇంత చిన్న గల్లా బండి ఈ హైట్లో పోతుందా పోదా అని డౌట్. రిస్క్ ఎందుకు సార్ అంటే అందరు ఎట్లా నడుస్తారని ఆయన కూడా అంటుండు. మనం ఎక్కడంటే అక్కడ పోసానికి వైర్లతోని చిన్న చిన్న గల్లెకని రావాలంటే కష్టమవుతుంది, బండి మలపడానికి కూడా ఇబ్బంది. చూస్తారు కదా, ఇగో మా బండి హైట్ కూడా ఎంత ఉంటుంది. మళ్ళీ ఈ రోడ్ కూడా హైట్ ఎక్కువ ఉంది, మళ్ళీ ఈ రోడ్ కూడా డౌన్ ఉంది. ఈ డౌన్లోనే నా బండి అంత హైట్ ఉంది, అబ్బా ఆ చెట్టు అంత హైట్ ఉంది, కింద డౌన్ ఉన్న దాంట్లో రోడ్లోనే. ఇదేమో హైట్ ఉంది ఇగో. మళ్ళీ ఈ హైట్ రోడ్లు ఎక్కిస్తే ఇంకా హైట్ కదా. నేను చెప్పనేది చేసిన నిజంగా ఏమవుతుందో చూడాలి. రాత్రి 4 గంటలకు లేచి ఏదో సాధిద్దామని వచ్చినాము మేము, ఏదో దొరుకుతుంది ఏదో సాధిద్దాము ఏదో చేద్దాం అన్నట్టు వచ్చినాము. ఇక్కడ చూస్తే ఏం లేదు. ఇంత ఇప్పుడు ఏం టైం అవుతుంది చూపిస్తాను, 7:11 నిమిషాలు అవుతుంది. ఇంతవరకు ఒక్కరు కూడా రాలేదు. ఇక్కడ కూర్చొని ఆగినాం.
గంట సేపు ముందు పిలుచుకుంటే బాగుంటుంది. 4 గంటల నుంచి 5 గంటలకు 5:30కు పోతామని చెప్పారంట కస్టమరు. ఇప్పుడు 7:11 నిమిషాలు అవుతుంది, ఇంకా రాలేదు. 2.5 గంటలు అయిపోయింది. వాళ్ళని చూసుకుంటూ కూర్చున్నాం, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో. వాళ్ళు వచ్చిన వాళ్ళని పోయేటోళ్ళని చూసుకుంటూ కూర్చున్నాం. టైం పాస్ పొద్దు పొద్దులు అందరిది హడావిడి హడావిడి ఉంది. ఆఫీస్కి పోయేటోళ్ళు ఆఫీస్కి పోయేటోళ్ళు, స్కూల్ పోయేటోళ్ళు స్కూల్ పోతారు, టిఫిన్ షాప్ ఓపెన్ చేస్తారు, టిఫిన్ షాప్ ఓపెన్ చేస్తారు. మేమేమో ఈయనే కూర్చున్నాం. బాగుందా మా పనే బాగుంది. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఏం వండుకున్నావు బయట రోడ్డు మీద ఆడేడ కూర్చున్నాం కూర్చున్నాం. ఏడ కూర్చున్నా కానీ షాపులు కుల్ల అయిపోతున్నాయి. వచ్చి మా బస్సులో మేము కూర్చుంటాం. ఇక ఏం చేయాలి, ఎంతసేపు చూడాలి, వెయిటింగ్ చేసేసి బయట లోపలికి వచ్చేసినాం. ఇంకా వచ్చేసేపు అయితే ఈ పక్కన షాప్ కూడా కుల్ల అవుతుంది, వాళ్ళు కూడా బస్సు తీయమంటారు, తీసుకపోయి చావలితే
ऑफिस में लगा दो।
అదే బతుకవుతుంది. ఈ రోడ్డు మీద ఎంతసేపు పెడతాం పొద్దు పొద్దు అంటే ఏం షాపులు కుల్ల కాబట్టి పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అన్ని కుళ్ళు అయిపోయినాక ఏ షాప్ అయినా కానీ వచ్చైనా బండి తీసే బండి తీసే బండి తీసే అంటాడు. ఆడింతసేపు ఈడింతసేపు పెట్టుకోవాలి. చూడాలి మరి kirai కన్ఫర్మ్ అయిందా మరి క్యాన్సిల్ అయిందా. ఆ గల్లకైతే బండి పోతలేదు, మరి రోడ్డు మీద పెట్టుకొని కూర్చున్నాం. క్యా బోల్తే
सही है, नहीं बोले तो अंदर लगा ले सकते हैं, डिस्टर्ब हुआ तो क्या करेंगे। टाइमिंग 6 बजे की टाइमिंग बोले, अभी तक नहीं आया बोले सर।
ఒక 2 గంటలు మంచిగా ఇంట్లో వండుకొని వస్తుండే. మొత్తానికి గల్లీలో అట్లా ఇట్లా అయితే లోపలికి వచ్చేసినాం. చూపిస్తా ఎంత చిన్న గల్లీలో చూడండి. ఇగో ఈ ఇంట్లోకి వచ్చేసి లోపల తీసుకొని మళ్ళీ రివర్స్ తీసుకొని వచ్చినాం. మళ్ళీ కట్ చేయాలి. మొత్తానికి అయితే లోపలికి పోయి బండి మలుపుకొని బయటకు వచ్చేసరికి కొంచెం అయితే టెన్షన్ అయితే అయింది, ఎక్కడ తాకుతాయి వైర్లు అని. మొత్తానికి తాకలేవు, వాళ్ళు సైడ్ చూపించారు కస్టమర్లే. ఒక బస్సు నిండింది, ఇంకొక బస్సు నిండాలి. మేము వెళ్ళినాం, మేమైతే ఇంకొక బస్సు వెనక నుంచి.
ఔటర్ రింగ్ రోడ్ అయితే చేసిన పక్కా కొల్లూరు ఫంక్షన్ హాల్కి అయితే పోవాలి. మనం ఈ ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ పెద్ద బండ్లు అయితే పోవాలి. ఆ స్టార్టింగ్ లైన్లో అయితే పోవద్దు, ఎందుకంటే చాలా పడుతుంది. చాలా పెద్ద బండ్లన్నీ ఈ లైన్లో పోవాలి, ఆ గ్రౌండ్ లైన్లో పోవద్దు. అది కూడా స్పీడ్ లిమిట్ మళ్ళీ. వచ్చేసినాం. ఆల్రెడీ పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. తీ తీ అది కింది కానీ. BRG function hall Kolluru దగ్గర. బస్సు ఎడ పెట్టాలి, అన్ని కార్లే ఉన్నాడా చూసా దిగి. బస్సు అయితే పార్కింగ్లో పెట్టిన, అంతా ఖాళీ ఉంది జాగా. ఆ ముంగటనే ఉన్నాయి కార్లన్నీ, ఇక్కడ ఏం లేదు, అంతా ఖాళీ ఉంది, ఏడైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఉంది, మొత్తం ఓపెన్ ఉంది అంతా. టిఫిన్ చేద్దాం, అన్నం చేద్దాం, ఒక్కరికి తినబుద్ధి కాదు. ఇంకా అప్పటిదాకా కూర్చోవాలి టైంపాస్. అప్పటి నుంచి పడుకొని ఇప్పుడు లేచిన అన్న ఫోన్ చేసిండు, అన్న ఒక బస్సు అయితే తీసుకురా అన్నాడు. నేను బండి తీసుకొని బయటికి వెళ్ళినా. ఫోటోలు తీస్తుండు, ఆడే ఫోటోలు తీస్తుండు పోరాడు. రేయ్! ఎక్కడెక్కడ తిరుగుతుర్రా నాన్న, ఇంకెన్ని ఫోటోలు దిగుతారా? ఆ బైక్ బాగుందని చెప్పేసి ఆడ పోయి దిగుతున్నాడు. ఇప్పటిదాకా పల్సర్ దగ్గర దిగాడు, పోతే అక్కడ బాగుందని చెప్పి ఇక్కడ దిగుతున్నాడు.
బండి ఫోటో కూడా తీసుకుంటాడు. కస్టమర్ని దింపేసిన, రిటర్న్ బయలుదేరిన. ఇంకా పొద్దుగాల ఈ వైర్ల కోసం టెన్షన్ అని ఉండే. ఎంత కిందికి ఉన్నాయి చూడండి. ఇట్లాంటివి మీ గల్లీలో ఉంటే బస్సులో అయితే లోపల రానియకండి, బయటనే పెట్టండి బస్సులు. ఎందుకంటే ఏమైనా కావచ్చు, చెప్పలేము. చలో గాయస్, మన వర్క్ అయితే కంప్లీట్ అయింది. మన వర్క్ అయితే. హలో ఆనా, సరే చెప్తాను ఆయనకి, చెప్తున్నాను ఇప్పుడే. అయితే ఏంటంటే ఫస్ట్ బస్సు నాది వచ్చింది కదా, నా బస్సులో ఎక్కేసి ఇక్కడ దాకా అయితే డ్రాప్ చేసిన. ఇంకో బస్సు వెయిటింగ్ లేట్ అని చెప్పారు. ఆయనకు ఫోన్ చేస్తా, ఆయన కూడా వచ్చేస్తే. हेलो हसन भाई, गाड़ी कहते लगाओ. हाँ ఇట్లా ఇక ఆ బండి కూడా వచ్చేస్తుంది. ఏముంది, అవుటర్ రింగ్ రోడ్ కాడనే ఉంది అది ఫంక్షన్ హాల్. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అంతే. అది ఎక్కినామంటే చక్కగా అప్పటి నుంచి అక్కడ దిగినామంటే అయిపోతుంది. చక్కగా లేచి బండి పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఆయన కూడా వచ్చేస్తాడు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాడు. ఇవాళకైతే అయిపోయింది. రేపు మళ్ళీ నాకేం చూడాలి, ఇక రేపు పని ఏం దొరుకుతుందో చూడాలి.
Yeah.